Hi friends, welcome to Jai Secret World. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన ప్రదేశం గురించి. అదే Area 51. 2013 వరకు అమెరికా ప్రభుత్వం ఈ ప్రదేశాన్ని అధికారికంగా ప్రకటించలేదు. అంతకుముందు ఇది ఒక సీక్రెట్లా ఉండేది. ఇక్కడ ఏమీ జరుగుతుందో ఎవరికీ స్పష్టంగా తెలియదు. ఆధునిక ఫైటర్ జెట్స్, స్పై ప్లేన్లు, కొత్త టెక్నాలజీ ఆయుధాలపై ప్రయోగాలు జరిగేవని చెబుతారు. SR-71 Blackbird, U-2 Spy Plane, F-117 Stealth Fighter. ఈ విమానాలు మొదట ఇక్కడే పరీక్షించబడ్డాయి. లేజర్ వెపన్లు, డ్రోన్లు, ఎలక్ట్రోమాగ్నెటిక్ వెపన్లు ఇక్కడ డెవలప్ అయ్యి ఉండొచ్చని పుకార్లు ఉన్నాయి. 1947 RoswellIncident తర్వాత Aliens గురించి ఊహాగానాలు పెరిగిపోయాయి. Area 51 దగ్గర Aliens రాత్రిళ్ళు కనిపించేవని చెబుతారు. అక్కడ వింత లైట్లు ప్రజల్లో భయం, ఆసక్తి, ఇంకా సందేహాలను పెంచాయి. కొంతమంది మాజీ ఉద్యోగులు కూడా ఇక్కడ UFO wreckages దాచారని చెబుతున్నారు. కాని ఇంకా ఆశ్చర్యకరమైన పుకార్లు ఉన్నాయి. అమెరికా ప్రభుత్వం ఎలియన్స్తో సంబంధాలు పెంచుకుందని, వారి టెక్నాలజీని Reverse Engineering చేస్తోందని, గ్రే Aliens Area 51లో బంధించి ఉంచారని కూడా అంటారు. ఇక్కడి సెక్యూరిటీ ప్రపంచంలోనే కఠినమైనదని చెప్పవచ్చు. ఎలక్ట్రిక్ ఫెన్స్లు, సీసీటీవీలు, మోషన్ సెన్సార్లు, రహస్య గార్డులు. ఒక ఇంచు కూడా లోపలికి ఎవ్వరు వెళ్లే అవకాశం లేదు. అక్కడ పనిచేసే సిబ్బందిని లాస్ వెగాస్ నుండి జానెట్ ఎయిర్లైన్స్ అనే సీక్రెట్ విమానాల్లో తీసుకెళ్తారు. అక్కడ GPS signals కూడా పనిచేయవు. 2019లో స్టోర్మ్ Area 51 అనే కాంపెయిన్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. లక్షలాది మంది రిజిస్టర్ అయినా చివరికి అది సరదా కాంపెయిన్గానే ముగిసింది. అమెరికా ప్రభుత్వం గట్టిగా హెచ్చరిక ఇచ్చింది. Area 51 రహస్యాలు ఇంకా బయటపెట్టలేదు. కాని ఒక ప్రశ్న మాత్రం ఇంకా మిగలే ఉంది. నిజంగా అక్కడ Aliens ఉన్నారా? లేక ఇవన్నీ కేవలం ఊహాగానాలేనా? ఫ్రెండ్స్, Area 51 గురించి చెప్పిన రహస్యాల వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయండి. మీకు ఇంకా ఇలాంటి UFO mysteries, aliens secrets, రహస్య ప్రదేశాల కథలు, HiddenHistory ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే Jai SecretWorld ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.